చాలా వరకు అవాయిడ్ చేస్తేనే బెస్ట్ అన్నమాట. సో అందుకే నేను ఈరోజు ఇంకా గోధుమ పిండితోనే చేస్తున్నాను. Back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ నేనైతే ఇవాళ ఆలు అలాగే పూరి అయితే చేయాలనుకుంటున్నాను. సో నా స్టైల్లో నేను ఎట్లా ప్రిపేర్ చేసిన అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని అయితే క్లియర్గా చూడండి, వీడియోని అయితే స్కిప్ చేయకండి. సో ఫస్ట్ అయితే మనం ఆలు కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. సో నేనైతే టూ ఆలూస్ తీసుకున్నాను అండ్ వన్ టమాటా. సో నేనైతే ఇప్పుడు వీటి పొట్టు తీసేసి ఇంకా నేను కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. సో నేను కర్రీలోకి ముందుగానే అలాగే వెల్లుల్లి అలాగే కొంచెం కొత్తిమీర వేసి దంచి పెట్టేసుకున్నాను. అలాగే ఇంకా కర్రీలోకి ఒక కొబ్బరి పొడి కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. సో నేను నా స్టైల్లో నేను ఎట్లా చేసిన అనేది అయితే మీకు క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడైతే ఇవి పొట్టు అయితే తీసేసుకుంటాను. సో ఇప్పుడైతే పొట్టు అంతా కూడా తీసేస్తాను. ఆలు కర్రీలోకి మనం ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు అన్నమాట. సో నేనైతే ఆనియన్స్ వేయడం లేదు, ఓన్లీ ఆలు టమాటానే వేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. నా స్టైల్లో నేనైతే ఈ విధంగా చేస్తానన్నమాట.
ఆలు మనం పూరీలోకి ప్రిపేర్ చేసుకుంటే సన్నగా కట్ చేసుకోవాలి.
సో మీరు ఎట్లా చేస్తారనేది కామెంట్ చేయండి. ఇలాగా సింపుల్గా చేసుకోవడానికి ఒకసారి అయితే ట్రై చేయండి.
సింపుల్గా అయితే చేస్తాను అనమాట. నేనైతే ప్రిపేర్ చేస్తాను.
చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. తొందరగా మనకి మనం పూరి కర్రీలోకి ఆలు ప్రిపేర్ చేసుకున్నట్టయితే ఆలూస్ని సన్నగా కట్ చేసుకుంటేనే మనకి తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఎక్కువ లావుగా కట్ చేసుకుంటే తొందరగా ఉడకాయి. అలాగే నేను టమాటా కూడా కట్ చేసేసుకుంటున్నాను. రెండు చెంబుల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను అన్నమాట. సో మా కర్రీకి ఎంత సరిపోతుందో అంత వేసుకుంటున్నాను. మీకు ఎంత కర్రీ చేసుకుంటారో దానికి తగ్గట్టుగా మీరు ఆయిల్ వేసుకోండి.
టూ
ఇందాక దంచి పెట్టుకున్న వెల్లిపాయ అలాగే కొత్తిమీర, కొద్దిగా కొబ్బరి పొడి, పచ్చివాసన పోయే వరకు వేయించుకొని ఆ తర్వాత ఇందాక కట్ చేసుకున్న ఆలు టమాటా అయితే వేసుకుంటున్నాను.
కొద్దిగా పసుపు వేసుకున్నాను. కారం సరిపడా వేసుకోవాలి, సరిపడా ఉప్పు. సింపుల్ ఎంతేనండి. అలాగే మొన్న చేసుకున్న కస్తూరి మేతి కొంచెం వేసుకోవాలి. మెంతికూర వేసుకున్నా పర్లేదు. కాస్తంత ధనియాల పౌడర్. సింపుల్ అండి, ఇంతే. ఇట్లా అయితే నేను పూరికి ఆలు కర్రీ ఇట్లా ప్రిపేర్ చేశాను అన్నమాట. సో పూరి కూడా ఎట్లా ప్రిపేర్ చేసినో చూపిస్తాను. కొద్దిసేపు ఉడికిన తర్వాత ఆయిల్లో కొన్ని వాటర్ వేసుకోవాలి. మనకి సరిపడంత వాటర్ వేసుకుంటే ఎంతో tasty అయిన పూరిలోకి ఆలు కర్రీ రెడీ అయినట్టే. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, మస్తు టేస్ట్ వస్తుంది అన్నమాట. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అంటే కాసేపు అయితే ఉడకని తర్వాత చూపిస్తాను. కొద్దిసేపు ఆయిల్ ఉడికిన తర్వాత వాటర్ వేసుకోవాలి. అండ్ ఇప్పుడైతే పూరీ కోసం నేను పిండి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అందులో కొంచెం సోడా ఇద్దాము, మంచిగా బాగుంటాయి అన్నమాట. లైట్గా వేసుకున్నా, ఎక్కువ వేసుకోవద్దు. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను గోధుమ పిండితో చేస్తున్నాను పూరీసు, మైదాతో కాదు. సో మైదాతో చేసుకోవద్దు మ్యాక్సిమం, ఎందుకంటే డైజెషన్ కాదు. సో మనం చపాతీలాగా పూరీ చేసుకున్నాం అనుకో బాగుంటుంది అన్నమాట. సో మ్యాక్సిమం అయితే మైదాతో పూరి అవాయిడ్ చేయాలి. మనము గోధుమ పిండితో చేసుకుంటేనే healthy అన్నమాట. వేడి వేడిగా చేసుకొని తింటే బాగుంటుంది. మనం చేసి పెడితే మనకి అంత మంచిగా రాదన్నమాట, అంటే టేస్ట్ అంత బాగోదు. సో మనము గోధుమ గోధుమ పిండితో పూరీ చేసినప్పుడు మనకి అప్పటికప్పుడు ఇట్లా చేయాలి, ఇట్లా తినేయాలన్నమాట. సో నేను ఈరోజు అయితే అట్లానే ప్రిపేర్ చేస్తాను. సో healthy ఫుడ్స్ తీసుకోవాలన్నమాట. మైదాతో చాలా వరకు అవాయిడ్ చేస్తేనే బెస్ట్ అన్నమాట. సో అందుకే నేను ఈరోజు ఇంకా గోధుమ పిండితోనే చేస్తున్నాను. మనము పూరీలు మనకి మంచిగా రావాలంటే పిండి ఎక్కువ గట్టిగా ఉండొద్దు, ఎక్కువ మెత్తగా ఉండొద్దు, నార్మల్గా అయితే మనము తడిపేసుకోవాలన్నమాట.
సో ఇప్పుడైతే నేను ప్రిపేర్ చేసుకుంటాను. సో మనము తడిపేసుకొని కనీసం సో మనం పిండి తడుపుకొని కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే పక్కన పెట్టుకోవాలా, పూరీస్ బాగా వస్తాయి. చూడండి ఇట్లా కలుపుకో, దగ్గరికి కొంచెం దగ్గర చూపించు. నానబెట్టి ఒక ట్వంటీ మినిట్స్, ఎక్కువ లేక ఒక twenty minutes or ten minutes కూడా ఓకే, టైం లేకపోతే ఆయిల్ వేసుకొని మూత పెట్టేసుకొని ఉంచుకోవాలి.
అండ్ ఇప్పుడైతే ఇంకా పూరి పిండి నానిపోయింది. ఒక ట్వంటీ మినిట్స్ అయితే పక్కన పెట్టేసి ఇదిగో రౌండ్గా చేసేసుకొని నేనైతే ఇట్లా చపాతీ కర్రతో ఇట్లా లాటిస్తున్నా అన్నమాట. మనం పూరి అచ్చుతో చేసుకుంటే బాగా ఆయిల్ పీల్చుకుంటుంది. మనం ఎప్పుడైనా సరే పూరీలు అనేవి ఇలానే చేసుకోవాలి. అచ్చు మీద చేసుకున్నాం అనుకో మనకి ఆయిల్ బాగా వస్తుంది, అదంతా మంచిది కాదు. ఇలా నార్మల్గా ఎక్కువ బరువు వేయకుండా నార్మల్గా మెల్లి మెల్లిగా చేసుకుంటూ మనకి ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా చేసేసుకొని మనమైతే ఇంకా పూరీలు అయితే చేసుకోవాలన్నమాట. సో ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. మనకి ఆయిల్ అయితే చాలా తక్కువ ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడైతే నేను పూరీలు అయితే చేసేసుకుంటున్నాను. ఒక పక్క అయితే డీప్ ఫ్రైకి ఇంకా ఆయిల్ అయితే పెట్టేసినాను. అండ్ ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాక ఒకేసారి కాలుద్దాము. ఇంకా కాల్చిన వెంటనే వాళ్ళకి ఫుడ్ అయితే పెట్టేస్తాను అన్నమాట. ఎందుకంటే మనము వెంటనే వేడివేడిగా తింటేనే గోధుమ పిండి పూరీలు అనేవి టేస్ట్ వస్తాయన్నమాట. సో ఈ విధంగా అయితే చేసుకున్నాను. అన్నీ కూడా చేసుకొని ఇప్పుడైతే కాల్చుకుంటున్నాను అన్నమాట. సో పూరి కూడా కాల్చే విధానం కూడా ఉంటుంది. వేయగానే దానిపై వేడి వేడి ఆయిల్ వేయాలన్నమాట. ఇట్లా పొంగుతుంది, లేకపోతే మనకి నార్మల్గా తప్పగా వచ్చేస్తాయి అన్నమాట. సో మనం ఆయిల్ బాగా హీట్ ఉండాలి. మళ్ళీ హై ఫ్లేమ్లోనే పూరీస్ అనేది మనం చేసుకోవాలన్నమాట. లేకపోతే మనకి టేస్ట్ అనేది అంత బాగోదు, పొంగవి కూడా. సో ఇది ఫస్ట్ పూరి కాబట్టి ఆయిల్ అంతగానం ఎక్కువ కాలేదు, అంత సరిగా పొంగలేదన్నమాట. అండ్ ఇది వచ్చేసి సెకండ్ పూరి అన్నమాట. సో ఇగో ఈ విధంగా అయితే మనం పూరికి మంచిగా ఆయిల్ అయితే ఇట్లా అనాలన్నమాట, మంచిగా పొంగుతుంది అన్నమాట పూరి అనేది. So I hope like this video. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది. ఇంకా వేడి వేడి పూరీలు అవ్వగానే మా వాళ్ళకైతే ఇంకా నేను ఫుడ్ అయితే పెట్టేస్తాను అన్నమాట. సో నేనైతే ఆలు పూరి కాకుండా నేను చప్పడపప్పు ఫ్రై అయితే చేశాను అన్నమాట. అదైతే చూపించలేదు, సింపుల్గానే చేసేసాను. సో ఇప్పుడైతే నేను ఫుడ్ అయితే పెట్టేస్తున్నాను అన్నమాట. మీరు కూడా మైదాతో కాకుండా ఇలా గోధుమ పిండితో పూరీలు చేసుకొని ఒకసారి టేస్ట్ చూడండి, బాగుంటాయి. నేను ఎట్లా చేసినా మీరు కూడా అట్లా చేసి ట్రై చేయండి friends. Thank you. And next వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.